అతను నాకు చాలా అప్తుడైన మిత్రుడు. నేను ఊహించలేదు. అనుకోకుండా అతడు గతించాడు. ఎంత ప్రయత్నించినా మర్చిపోలేకపోతున్నాను. ఏమిటి జీవితం? ఏమిటి జనన మరణాలు?
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతరప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.
అతడు నా వాడు అంటున్నావు. అందుకే నీకంత బాధ. ఈ లోకంలో ఎవరికి ఎవరు తనవారు కాదు, పరాయివారు కాదు. అదంతా మనం పెంచుకున్న అనుబంధం. అసలు మరణం అంటే ఏమిటో ఎప్పుడైనా ఆలోచించావా? మనకు జీవితంలో ముందు బాల్యం వస్తుంది. కొన్నాళ్లకు అది గడిచి యవ్వనం ప్రారంభమవుతుంది. నేను యువకుడ్ని అనుకుంటూ ఉండగానే ముసలితనం వచ్చేస్తుంది. బాల్యం పోయిందని బాధపడుతున్నావా? లేదు. అలాగే నీ ఆత్మ ఈ శరీరంలో కొన్నాళ్లు ఉండి ఇంకో శరీరంలో ప్రవేశిస్తుంది. అది శాశ్వతం కాదు. కొంతకాలం తరువాత దాన్ని వదిలిపెడుతుంది. ఈ శరీరం నాది అనుకుంటాడు జీవుడు. అందుకే మరణం అంటే భయం. చనిపోయాడు అంటే బాధ. మిత్రుడు వేరే ఊరు వెళ్ళాడంటే బాధపడతామా? ఇది అంతే. అయితే బాధపడకుండా ఉండాలంటే ఆ దృష్టి కావాలి.